ఓం శ్రీమాత్రే నమః. అక్షయ తృతీయ నాడు ఏం చేయాలి, ఎవరిని పూజించాలి, ఏ విధమైన పనులు చేయాలనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. తృతీయను పంచాంగకర్తలు తదియ అని వ్యవహరిస్తారు. తృతీయకు వికృతి తదియ. విధినాడు కనబడని చంద్రుడు అదేనాడు తానే దర్శనమిస్తాడన్నది సామెత. తృతీయ మూడో తిథి, మూడో సంఖ్య మానవుడిలోని సృజనాత్మక శక్తికి గుర్తు. లోహాల్లో స్వర్ణానికి సంకేతం. అనిర్వేదవాదానికి, అదృష్టానికి మూడో సంఖ్య కీలకమైంది. త్రినేత్రుడికి ఉన్న మూడో కంటికి ఎంతటి శక్తి ఉందో మూడో సంఖ్యకు అంతటి శక్తి ఉందని శివపురాణంలోని వ్యాఖ్య. పరశురాముడి జన్మతిథి వైశాఖ శుక్ల తృతీయ. వ్యాసుడు చెబుతుండగా వినాయకుడు ఒక్క క్షణమైనా ఆపకుండా మహాభారతం రాయడం ఈ తిథి నుంచే ప్రారంభమైంది. పాండవులు అరణ్యవాసములో ఉన్నప్పుడు ధర్మరాజుకు సవిత్రుడు అక్షయ పాత్ర ప్రసాదించింది వైశాఖ శుక్ల తృతీయ రోజేనన్నది ఐతిహ్యం. శుభమైన, మంగళమైన, శ్రేయస్కరమైన తిథి అని స్కాంద పురాణంలో ఉంది. అందుకే అక్షయ తృతీయను సర్వసిద్ధి ముహూర్తమని వ్యవహరిస్తారు. ఈరోజు సూర్యుడు, చంద్రుడు ఉన్నత స్థితిలో ఉంటారు. పంచాంగకర్తలు అక్షయ తృతీయను శ్రేయస్కరమైన ముహూర్తమని చెబుతారు. వైశాఖ మాసంలో శుక్రుడు శుభ పరిణామాలు కల్పిస్తాడు. వైశాఖ శుక్ల తృతీయ రోజు శుక్రుడు మహర్దశలోకి చేరుతాడు. ఈరోజు ఏ పనులు తలపెట్టినా అవిఘ్నంగా పూర్తి అవుతాయన్నది నమ్మకం. ఈరోజు ప్రత్యేకమైన శుభఘడియల కోసం అన్వేషించాల్సిన అవసరం లేదని జ్యోతిష్కులు అంటారు. ఎందుకంటే ఈ రోజంతా శుభప్రదమైందే. అక్షయ అంటే క్షయం కాని అని అర్థం. ఈరోజు ఏది నిర్మించినా, మరేది కొన్నా, ఇంకా ఏ పని ప్రారంభించినా అది శాశ్వతమై ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. శాశ్వతమే కాక అభివృద్ధి, విజయం కలుగుతుందని అంటారు. త్రేతాయుగంలో వనవాసంలో ఉన్న శ్రీరాముడికి సుగ్రీవుడికి అగ్నిసాక్షిగా హనుమ కుదిర్చిన స్నేహం వైశాఖ శుక్ల తృతీయ రోజేనని తులసి రామాయణంలో ఉంది. అందుకే వారి మైత్రీ బంధం అంత శాశ్వతమై పరిడవిల్లింది.
ఈరోజు బంగారం ధరించి లక్ష్మీదేవి పూజ చేయాలని అంటారు. లక్ష్మీదేవి స్వర్ణానికి అధిదేవత. అందుకే శ్రీ శంకర భగవత్పాదులు కనకధారా స్తోత్రంలో దిగ్గస్తభిః కనక కుంభముఖావసృష్టా సర్వాహిని విమలచారు జలప్లుతాంగిం ప్రాతర్నమామి జగతాం జననీమశేష లోకాధినాథ గృహిణీమమృతాబ్ధిపుత్రిం అని స్తుతిస్తారు. అందుకే ఎందరో ఆశావహులు అక్షయ తృతీయ రోజు బంగారం కొనుగోలు చేస్తారు. బంగారమైన అక్షయ తృతీయ రోజు కొనాలన్నది ఒక నమ్మకం. దుర్గా సప్తశతిలో దుర్గాదేవిని స్తుతిస్తూ దుర్గామాత మహిషాసురుణ్ణి సంహరించింది వైశాఖ శుద్ధ తృతీయ రోజేనని ప్రస్తావించారు. సాందీపముని వద్ద శిష్యరికం చేసిన ఎన్నో ఏళ్ల తర్వాత సుధాముడు శ్రీకృష్ణుణ్ణి చూడడానికి వైశాఖ శుద్ధ పాడ్యమి రోజు వెళ్ళి తృతీయ రోజు తిరుగు ప్రయాణమయ్యాడు. ఈ మూడు రోజులు శ్రీకృష్ణుడు సుధాముడి సాంగత్యం వీడక తన పనులన్నీ పక్కన పెట్టి దివ్యత్వమైన చెలిమిని ప్రదర్శించాడు. అక్కడి భోగభాగ్యాలు చూసి తాను మూట కట్టుకుని తెచ్చిన అటుకులను సిగ్గుపడుతూనే తిరుగు ప్రయాణం ముందు తన కానుకగా శ్రీకృష్ణుడికి అందజేస్తాడు. అదే గొప్ప కానుకగా అందుకుని ఆ అటుకులను తిని శ్రీకృష్ణుడు సంతోషంతో సుధాముణ్ణి సాగనంపుతాడు. ఆ రోజు వైశాఖ శుక్ల తృతీయ. ఇంటికి తిరిగి వచ్చిన సుధాముడి ఇల్లంతా స్వర్ణమయం అయిపోయింది. అది అక్షయ తృతీయ మహిమ. ఈరోజు కుబేరునితో పాటు శ్రీ మహాలక్ష్మిని సైతం పూజించాలని ఆగమ విధానాలు తెలుపుతున్నాయి. వీరిద్దరూ సంపదలకు సర్వసిద్ధులకు ప్రతీకలు. శ్రీ లక్ష్మీ యజ్ఞం నిర్వహించి పూర్ణాహుతి సందర్భంలో ఎంతో కొంత బంగారాన్ని అగ్నికి ఆహుతి చేయడం వల్ల రానున్న జన్మలో సిరులు ఉన్న ఇంట్లో జన్మించేట్లుగా వరలక్ష్మి వరం ప్రసాదిస్తుందని యజుర్వేదం చెబుతుంది. ఇచ్చే చేతికే తీసుకోవడం సాధ్యం అవుతుంది అనేది ఆర్యోక్తి. ఈ విశ్వం చాలా రహస్యమైంది. దాని మార్మిక నియమాలు దానికి ఉన్నాయి. ప్రాపంచిక విజయాలను సొంతం చేసుకోవాలంటే ముందు స్వచ్ఛమైన హృదయంతో ఇవ్వాలి అనేది ముఖ్యమైన రహస్యాలలో ఒకటి. మనం ఆశించకపోయినా దానం చేసింది మరింత ఎక్కువ వెనక్కి వస్తుంది. ఏదైనా పొందడం కోసం ఏదైనా ఇవ్వడం అనే పురాతన శాస్త్రవిధిని పవిత్రమైన అక్షయ తృతీయ లేదా స్వర్ణదినం రోజున ఆచరించడం గొప్పది.
వైశాఖ మాస శుక్లపక్ష తదియ రోజున దానాలకు విశేష ప్రాధాన్యత ఉంది. సూర్యచంద్రులు శక్తివంతంగా ఉండే ఈ రోజు దాన ధర్మాలకు, పుణ్యకార్యాలకు చాలా ముఖ్యమైంది. ఈరోజు బంగారం, వెండి కొనుగోలు చేయడమే కాదు, చేసే దానాలు సైతం అక్షయాన్ని ఇస్తాయి. అందుకే అక్షయ తృతీయ తెచ్చుకోవడానికే కాదు, ఇవ్వడానికి కూడా అని తెలుసుకోవాలి. ఈరోజు దానం ఇస్తే గ్రహదోషాలు, పూర్వకర్మ ఫలితాలు తొలగిపోతాయి. శ్రీ మహావిష్ణువును చందనంతో పూజిస్తే విష్ణులోకం ప్రాప్తిస్తుంది. అక్షయ తృతీయ రోజున జపం, హోమం, పితృతర్పణం, దానం అక్షయ ఫలితం లభిస్తుంది. నిత్యం భగవంతుని ఆరాధనలో ఉండేవారికి దానం చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయని అంటారు. శివుణ్ణి ప్రార్థించి కుబేరుడు శ్రీ మహాలక్ష్మితో సమస్త సంపదలకు సంరక్షకునిగా నియమింపబడిన దినం. ఆదిశంకరులు కనకధారాస్తవం చెప్పింది కూడా ఈరోజే. అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు, ద్రౌపదిని శ్రీకృష్ణుడు దుశ్శాసనుని బారి నుండి కాపాడిన రోజు వైశాఖ శుక్ల తృతీయ. చాలా పవిత్రమైన శుభదినం. ఈరోజు విష్ణు శివాలయాలను దర్శించుకుని శివకేశవుల ఆశీర్వాదం పొందడం వల్ల ముక్తి లభిస్తుంది.
నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.